ఏమండి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు, సంపదను సృష్టించాలి, సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి చేయాలి, డబుల్ ఇంజన్ ఈ రెండు చేసుకుంటూ మన రాష్ట్రానికి సంపదను సృష్టించాలి అని చెప్పేసి. సంపద సృష్టించకుండా సంక్షేమం అంటూ ఇచ్చేసుకుంటూ బటన్ నొక్కేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఎవరి జేబుకు చిల్లండి? మన జేబుకే చిల్లు. రేపొద్దున్న ట్యాక్స్ రూపంలోనో లేకపోతే అధిక ధరల రూపంలోనో ఇంకోటో ఇంకోటో ఇచ్చిన సంక్షేమం తిరిగి మన దగ్గరే పుచ్చుకుంటారు వడ్డీతో సహా. అదే సంపదను ఉందనుకోండి, మనకు పని లేదు, సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్రానికి రావాల్సిన సంపద వస్తుంది. సరిగ్గా చంద్రబాబు నాయుడు గారు అదే చేస్తారండి. ఆయన 1996లో తొలిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా ఆయన ఎన్ని దఫాలుగా ముఖ్యమంత్రి చేస్తే అన్ని దఫాలుగా మన రాష్ట్ర చరిత్రను ఒక్కసారి చూసుకుంటే సంపదను సృష్టించే కార్యక్రమం, కొత్త కంపెనీలు మన రాష్ట్రంలో పెట్టే కార్యక్రమం, మన రాష్ట్ర జీడిపి విపరీతంగా పెరిగిపోయే కార్యక్రమం తప్పితే రెండో చేయలేదు. దాని నుంచే అభివృద్ధి, దాని నుంచే సంక్షేమం చేసుకుంటూ వెళ్ళాడు అతను. అందుకే ఈ రోజున రాష్ట్రంలో టీడీపీకి అంత క్రేజ్, అంత ఇమేజ్ ఉంది. మొన్న కొత్తగా కర్నూలు దగ్గర ఓర్వకల్ అనే ప్రాంతంలో రిలయన్స్ సంస్థ వాళ్ళది మరి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీ పెట్టడానికి, అక్కడ జ్యూసులు, వాటర్ బాటిల్స్, ఈ వాటర్ ఇవన్నీ తయారు కానాకి ఒక కంపెనీ పెట్టడం కోసం రిలయన్స్ వాళ్ళకి అనుమతి ఇచ్చింది మన ప్రభుత్వం. దీనికోసం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో మాట్లాడి ఒప్పించి ఆ ఓర్వకల్లో ఆ కంపెనీ, ఆ ఫ్యాక్టరీ పెట్టడానికి అంగీకారం కుదిరింది. దానికి 1622 కోట్ల రూపాయలు 80 ఎకరాలు కేటాయించారు. ఎకరా 30 లక్షల చొప్పున వాళ్ళకి ఇవ్వటం జరిగింది ప్రభుత్వం భూమిని. దీనివల్ల ఏంటంటే రిలయన్స్ సంస్థ నుంచి ఆ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగం మ్యాక్సిమం కంట్రోల్ అయిపోతుంది. ఆ కర్నూలు, కడప, అనంతపురం ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా బ్రహ్మాండంగా ఆ రిలయన్స్ సంస్థలో ఉద్యోగాలు వస్తాయి. 10th class చదువుకున్న కాడి నుంచి బీటెక్ చదువుకున్న వాళ్ళ దాకా కూడా అందరూ ఉద్యోగాలు ఇస్తారు. అది ఎంత గొప్ప విషయం అండి అది. కేవలం ఉద్యోగాలతో సరిపోద్దా? ఆ సంస్థ మరి ఆదాయం, ప్రభుత్వానికి కట్టే ట్యాక్స్, ప్రభుత్వానికి వచ్చే ఇన్కమ్ అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి.
ఆయన చెప్పాడు, పెట్టుబడులు నేనుంటేనే పెట్టుబడులు వస్తాయి అని చెప్పేసి ఎలక్షన్ ముందు చెప్పాడు. నన్ను నమ్మి చాలామంది పెట్టుబడులు పెడతారు, నేనంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి పారిశ్రామిక దిగ్గజాలకి నమ్మకం ఎక్కువ అని చెప్పేసి. దానికి వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే, ఏదో మతిలేని మాటలు, వయసు అయిపోయింది కదా ఏదో చెప్తాడని అన్నారు. కానీ చేసి చూపిస్తున్నాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. మరో పక్కన వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారు ఓ విశాఖ నగరంలో చూడండి, ఆ కాపులపాడులో ఆ కాగ్నిజెంట్ క్యాంపస్ కావచ్చు, మరి ఇక్కడ ఏం చేసింది రిలయన్స్ కావచ్చు. మరి ఇదంతా ఎక్కడ పోతుంది? ఎంత సంపద వస్తుంది మనకి? ఎంతమంది నిరుద్యోగులు ఉద్యోగులుగా మారుతారు? ఇంకా భవిష్యత్తులో చాలా ఇటువంటి అనేక కంపెనీలు పెట్టడం కోసం, పెట్టుబడులు పెట్టించడం కోసం తండ్రి కొడుకు చేస్తున్న కృషి నిజంగా హ్యాట్సాప్ చెప్పి తీరాలి. Thank you.